చీరాలలో టీడీపీ మునిసిపల్ చైర్మన్ వర్సెస్ టీడీపీ కౌన్సిలర్లు. Chirala, Maitri digital media, October 31. Chirala municipal council సమావేశం శుక్రవారం ఉదయం 11 గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా చైర్మన్తో సహా కౌన్సిలర్లు ఎవరూ కూడా 11.15 నిమిషాలకు కూడా మీటింగ్ హాల్లోకి రాలేదు. అధికారులు, మీడియా మాత్రం ఈ సమావేశానికి సకాలంలోనే హాజరయ్యారు. టీడీపీ ఆధీనంలో ఉన్న చీరాల మున్సిపల్ కౌన్సిల్లో శుక్రవారం ముసలం ఏర్పడింది. శుక్రవారం జరగాల్సిన కౌన్సిల్ సమావేశం కోరం లేక వాయిదా పడింది. ఇంతటితో ఆగకుండా టీడీపీకి మద్దతు ఇస్తున్న కౌన్సిలర్లు సల్లూరి సత్యానందం, గుంటూరు ప్రభాకరరావులు చైర్మన్ మించాల సాంబశివరావుపై మీడియా సమావేశంలో విరుచుకుపడ్డారు. చైర్మన్ ఒంటెత్తు పోకడలు పోతున్నారని విమర్శించారు. మించాల చైర్మన్ అయిన 3 నెలల్లోనే అసమ్మతి తలెత్తడం విశేషం.